నమస్కారం, LK భక్తి న్యూస్ కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానములో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాచవరంలో వేంచేసిన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బుధవారం ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీ చండీ హోమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ ఇటికాల చంద్రశేఖర శాస్త్రి బ్రహ్మత్వంలో బ్రహ్మశ్రీ పోతుకూచి ఆంజనేయ శాస్త్రి, బ్రహ్మశ్రీ కాశీభట్ల శ్రీనివాస శివ సుబ్రహ్మణ్య శర్మ, బ్రహ్మశ్రీ శిష్ట్లా వెంకట సుబ్రహ్మణ్య చలపతి శాస్త్రి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. కార్యనిర్వహణాధికారి తిక్కిశెట్టి వీర వెంకట మోహన్ రావు, ఆలయ అర్చకులు సాయిబాబు శర్మ నేతృత్వంలో జరుగుతున్న ఈ చండీ హోమాన్ని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తిలకించారు.
ఉత్సవ విగ్రహాలు.
స్థానిక చింతగుంటపాలెం శ్రీ మీనాక్షి సుందరేశ్వర సహిత లక్ష్మీ నాగహస్త దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి, సుందరేశ్వర స్వామివారికి, నాగేంద్ర స్వామివారికి అభిషేకము, శ్రీ లలిత కుంకుమార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని బ్రహ్మశ్రీ పోతుకూచి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ కాశీభట్ల శ్రీనివాస శివ సుబ్రహ్మణ్య శర్మ నిర్వహించగా రేఖారాణి కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు.
సర్వాలంకారయుక్తాం సతమే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాచ స్వదేశో మండల శ్రీచక్రమధ్యే స్థిత బాలార్కద్యుతిబాసురాం కరతలై పాశాంకుశో బిభ్రతీం చాపం బాణమపి ప్రసన్నవదనాం కౌసుంభవస్త్రాన్వితాం తాం త్వాం చంద్రకళావసంతమకుటాం చారుస్మితాం భావయేత్. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా త్రిపురసుందరి దేవతాభ్యో నమః. మీనాక్షి సుందరేశ్వర సహిత లక్ష్మీ నాగహాస దేవతాభ్యో నమః. శ్రీ అన్నపూర్ణ దేవతాభ్యో నమో నమః. అనేక నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. ఈశానాధిపదం శివైకఫలదం రత్నాసనం తే శుభం పాద్యం కుంకుమ చందనాదిభరితే అర్ఘ్యం చ రత్నాక్షతైః శుద్ధైరాచమనీయకం తవ జలై భక్త్యామయం కల్పితం కారుణ్యామృతవారధే తదగిల
ఈడేపల్లిలోని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మందిరములో శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా శ్రీదేవి నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. పాతూరి జ్ఞానేశ్వర శర్మ ఆధ్వర్యంలో పోతుకూచి ఆంజనేయ శాస్త్రి నేతృత్వంలో పోలిశెట్టి చైతన్య, కోమలాదేవి, తుర్లపాటి సాయి కృష్ణ చైతన్య దంపతులు అమ్మవారి కుంకుమార్చన చేయగా Y Saibabu, P Varaprasad, Mallampalli Srinivasarao, B Kalikadevi, Kotti Nagamani, Pothukuchi Nagamani, Y మణిశ్రీలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతిరోజు అమ్మవారి కుంకుమార్చన, చతుర్వేద పారాయణ, దశ హారతులు, దర్బార్ సేవ నిర్వహిస్తున్నట్లు సమితి కన్వీనర్ పోతుకుచి ఆంజనేయ కుమార్ తెలిపారు. బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రులలో భాగంగా బుధవారం చండీ హోమం కార్యక్రమం నిర్వహించారు. మహిళలు కుంకుమ పూజలు, లలితా సహస్రనామ పారాయణలు చేశారు.
3 4 5 6 7 8 9 దశ 11 ద్వాదశ తిష్టన్ను సప్తహోత్రాత్ సప్తధాత్వా జయంతి సప్తయోనైరాకుడత్వ కృతేన స్వాహా. అగ్నయే సప్తవతైదన్న మమ పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధోధియం why పూర్ణాహుతిః అద్యామేవ ప్రతితిష్టతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. వధోర్ధారాంజుహోతి వధోర్మేధారాదివాజేజాహోతి వృద్ధ్యవా ఏన మేషాధారాముష్మిల్లోకే బింబమానోపతిష్ఠతాంత్యుర్జోతి తేజోవాద్యం తేజోవదోద్ధారా తేజేవాస్మై తేజోవరుంధే జోకామావైవోద్ధారా కామానేవావరుంధే యత్కామయేత్ ప్రాణాభ్యాన్నాద్యం వే. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా బుధవారం మచిలీపట్నంలోని ప్రముఖ దేవాలయాల్లో అమ్మవారిని అన్నపూర్ణదేవిగా అలంకరించారు. రాబర్టుసన్పేట రామలింగేశ్వర స్వామి, కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి, సర్కిల్పేట మల్లేశ్వర స్వామి, బచ్చుపేటలోని కరుమారి తల్లి ఆలయంలో, ఈడేపల్లి శక్తిగుడి, భాస్కరపురం త్రిశక్తి పీఠం, కన్యకా పరమేశ్వరీ దేవస్థానం, ఈడేపల్లి జోడుగుళ్ళు దేవస్థానంలలో అమ్మవారిని అంగరంగ వైభవంగా అలంకరించారు.
శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన రాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా.
ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాలు మూడో రోజుకి చేరుకున్నాయి. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మను దర్శించేందుకు ఉదయం 4 గంటల నుండి భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. అమ్మవారి అవతారాల్లో అన్నపూర్ణాదేవి రూపం విశిష్టమైనది. జీవరాశికి ఆహారం ప్రసాదించే అన్నపూర్ణదేవిగా అలంకృతమైన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.
కనకదుర్గాయై నమః.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.